Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
Hi, hello, welcome to Volga videos. నేను హారతి. మనతో పాటు మన స్టూడియోలో Erra Cheera movie డైరెక్టర్ సుమన్ గారు ఉన్నారు. అయితే ఈ మూవీ ఏప్రిల్ 25న మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అవబోతోంది. అండ్ ఈ పేరే చాలా యూనిక్గా ఉంది. సో ఈ ఇంట్రెస్టింగ్ టైటిల్ ఏంటి, దీని వెనుకున్న కథ ఏంటి, దానికి రిలీజ్ ఆయన పడుతున్న కష్టాలేంటి, ఈ మొత్తం టాపిక్స్ మీద ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్కారం.
నమస్తే అమ్మా.
Erra Cheera movie, ఈ టైటిల్ చూస్తే ఫస్ట్ ఎవరైనా ఎర్రచీర గురించి గుర్తొస్తే హీరోయిన్ ఇంట్రొడక్షన్లో కొంచెం క్యూట్గా చూపించడానికో, లేకపోతే ఒక రొమాంటిక్ సాంగో, లేకపోతే ఏదన్నా సెక్సీగా ఉండే దాని గురించి ఎర్రచీరని పెడుతూ ఉంటారు. కానీ మీ మూవీలో తీసుకుంటే అన్ని హారర్, థ్రిల్లర్ అన్ని మిక్స్ చేసి ఒక లా ఇచ్చారు.
అవును.
ఎందుకు సార్ మీ మొత్తం స్టోరీకి ఎర్రచీర అని టైటిల్ పెట్టడానికి రీజన్ ఏంటి సార్?
యాక్చువల్‌గా ఇది రియల్‌గా జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా తీసుకున్న కథమ్మా ఇది.
ఓకే.
ఎర్రచీర అనేది. ఎర్రచీర అంటే బేసికల్‌గా ఇది ఒక చింతల్లో ఒక ఇంట్లో జరిగింది సబ్జెక్ట్.
ఓకే.
ఆ ఇంట్లో జరిగిన సబ్జెక్ట్ ఆధారంగా తీసుకొని ఎర్రచీర మీదనే కథ ఉంటుంది కంప్లీట్‌గా. ఇది కంప్లీట్‌గా మదర్ సెంటిమెంట్ ఫిల్మ్. బేసిక్‌గా ఎర్రచీర అంటే రొమాన్సు మీరు చెప్పినట్టుగా అన్నీ ఉంటాయి. బట్ ఇది కంప్లీట్‌గా మదర్ సెంటిమెంట్ ఫిల్మ్. ఇది ఇందులో మనం యాక్చువల్‌గా ఎవరెవరు ఆర్టిస్ట్‌ని ఎంచుకోవాలి, ఏం చేయాలి అనుకుని ఫస్ట్ నేను సింపుల్ బడ్జెట్‌లో చేద్దామని దిగాను యాక్చువల్‌గా కథలో. సింపుల్ బడ్జెట్‌లో చేద్దాం దిగిన తర్వాత కథ ఏం చేసింది, డిమాండ్ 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 ఆర్టిస్టులు డిమాండ్ చేసింది. సో ఫస్ట్ ఎవరిని ఎంచుకోవాలి, ఎర్రచీర టైటిల్ రోల్ ఎవరంటే పాప మెయిన్. ఈ టైటిల్కి ఎవరు మెయిన్ అంటే పాప క్యారెక్టరైజేషన్, మదర్ క్యారెక్టరైజేషన్, ఈ రెండు క్యారెక్టరైజేషన్లు సినిమాలో మెయిన్ ఇంపార్టెంట్. ఫస్ట్ పాప క్యారెక్టర్ ఎవరు ఏంటి అని ఆలోచిస్తే ఈ క్యారెక్టర్కి చాలా సెర్చ్ చేసాం. సెర్చ్ చేసిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారి మనవరాలు సాయి తేజస్విని ఉంది కదా, మహానటి చూశాను యాక్చువల్గా ఆ టైంలో. మహానటి ఫేమ్లో ఈ అమ్మాయి చిన్నప్పుడు బాగుంది ఆ క్యారెక్టరైజేషన్, మంచి మంచి జెనిక్గా ఉంది. ఈ క్యారెక్టర్కి ఈ అమ్మాయి అయితే బాగుంటుంది అనేసి ఒక ఆలోచించి ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరిగింది సినిమాలో. తర్వాత హీరోయిన్ వస్తే మనం బేసికల్గా చాలామంది నేను ముంబై నుంచాను, అక్కడ ఇక్కడ చాలా సెర్చ్ చేశాను. బేసిక్గా చెప్పాలంటే సెర్చ్ చేసి సెర్చ్ చేసి సెర్చ్ చేసిన తర్వాత నేను అందరూ ఏంటంటే ఈ ముంబై నుంచి తీసుకోమంటారు, బట్ నేనేం ఆలోచించానంటే ముంబై నుంచి వద్దు, తెలుగు అమ్మాయిని ఇంట్రడక్షన్ చేద్దాము, తెలుగు అమ్మాయి అయితే బాగుంటుంది అనేసి. మన రీసెంట్గా మన చాలా మూవీస్ చేసింది అమ్మాయి, Karunya చౌదరి అని తెలుగు అమ్మాయి. ఆ అమ్మాయిని ఇంట్రడక్షన్ చేయడం, ఆ అమ్మాయిని తీసుకోవడం జరిగింది అనమాట. ఓకే, ఈ మదర్ క్యారెక్టర్కి దీనికోసం ఎవరైతే సెట్ అయ్యారో మొత్తం ఈ రెండు క్యారెక్టర్ల మీద కథ ఉంటుంది. ప్లస్ రిమైనింగ్ క్యారెక్టర్లన్నీ అల్లుకున్న క్యారెక్టరైజేషన్, ప్రతి క్యారెక్టరైజేషన్ అల్లుకున్నది. 22 క్యారెక్టర్స్ ఉంటాయి ఇందులో. 22 మంది క్యాస్టింగే ఉంటారు.
That is the characterization అది.
హ్మ్. అదే. అంటే మీరు ఒక మీ మూవీ ఈవెంట్‌లో మాట్లాడుతున్నప్పుడు గూడా 22 క్యారెక్టర్స్ ఉంటే 23 క్యారెక్టర్‌గా ఎర్రచీర ఉంది అని గూడా చెప్పారు.
అవునవును. ఇప్పుడు చెప్తున్నా.
అదే.
ఎర్రచీర అనేది ఒక క్యారెక్టరైజేషన్. ఎర్రచీర అనేది ఒక క్యారెక్టర్ ఉంటుంది కథలో.
హ్మ్.
అది ఏంటి అనేది సస్పెన్స్ అన్నమాట అది.
ఓకే. కాకపోతే అంటే ఒక చీరకు గూడా ఒక క్యారెక్టర్ ఉందంటేనే అర్థమవుతుంది sir movie weight. And Karunya చౌదరికి ఈ స్టోరీ చెప్పినప్పుడు అంటే నార్మల్‌గా అయితే హీరోయిన్ ఎవరు ఇంత తొందరగా మదర్ క్యారెక్టర్ చేయడానికి ఉండరు. ఇందులో ఏమన్నా కారుణ్య చౌదరి ఆ పాప మదర్‌గా చేశారా సార్?
పాపం మదర్‌గా చేశారా అంటే యాక్చువల్‌గా అది సినిమాలో ఓపెన్ అవుతది. ఇప్పుడు అది చెప్పలేను అది.
<chuckles> ఓకే.
సో, అది ఏంటనేది కాదు సినిమాలో చూడాలి.
హ్మ్.
మదర్‌గా చేయడానికి అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించింది. అదేం లేదు. అమ్మాయి బేసికల్‌గా మంచి artist.
ఓకే. హ్మ్.
She is well known artist.
హ్మ్.
Single take artist.
హ్మ్.
అందులో డౌట్ ఏం లేదు. నేను తెలుగు ఆర్టిస్టులని ఎంకరేజ్ చేసేదానికి రీజన్ ఏంటంటే మన వాళ్ళు, తెలుగు వాళ్ళు ఇక్కడ లోకల్‌లో ఉంటారు.
హ్మ్.
ఏదన్నా ఉంటే కొంచెం కొంచెం బాగా చేస్తారనమాట.
హ్మ్.
దాని పర్పస్ పైన ఆ క్యారెక్టరైజేషన్‌కి ఆ అమ్మాయి పండించింది.
హ్మ్.
ఇందులో ట్విస్ట్ ఉంది. యాక్చువల్ సినిమాలో ట్విస్ట్ ఉంది. ఆ అమ్మాయితోనే ట్విస్ట్ ఉంది.
యాహ్!
ఆ ట్విస్ట్ ఏంటంటే సినిమాలో తెలుస్తుంది అనమాట.
హ్మ్.
What is what అనేసి.
ఓకే. అంటే నేనేమనుకున్నా అంటే చిన్న పాప అండ్ కారుణ్య ఇద్దరు ఉండేసరికి అంటే నేను అడిగిన క్వెషన్ అదే సార్. అంటే వీళ్ళిద్దరు ఏమన్నా మదర్ డాటర్‌గా ఉండి ఇదేనా స్టోరీలో మెయిన్ పాయింట్ అన్నట్లు అడిగాను సార్.
కాదు, ఇంకా ఉంది స్టోరీ.
Yeah! Yeah!
దాని స్టోరీ Reason చాలా ఉంటుంది.
Okay sir. హ్మ్.
రీసెంట్‌గా నేను ఒక కాంటెస్ట్ కూడా పెట్టాను, తెలుసో తెలదో.
హ్మ్.
5 లక్షల రూపాయలు స్టోరీ చెప్పిన వాళ్ళకి రివార్డ్ ఇస్తా అని చెప్పాను.
ఓకే.
5 lakhs rupees నేను రివార్డ్ ప్రకటించాను. స్టోరీ వచ్చి ఎవరన్నా గెస్ చేసి మాకు చెప్తే 5 lakhs rupees మేము ఇస్తాను కూడా చెప్పాను అనమాట.
ఆ!
ఆల్రెడీ ఇప్పటివరకు 22-25 మెంబర్స్ వరకు నాకు మెసేజ్ చేస్తూనే ఉన్నారు. నా పర్సనల్ నెంబర్ ఇచ్చాను.
<chuckles> హ్మ్.
నా పర్సనల్ నెంబర్ ఇచ్చి మెసేజ్ చేయమన్నా, ఎవరైనా స్టోరీ గెస్ చేయగలిగితే మెసేజ్ చేయండి అని చెప్పాను.
హుహు.
5 lakhs rupees gift ఇస్తా అని చెప్పాను అనమాట.
హ్మ్.